హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. thamalapaku chettu నాటేటప్పుడు నేను మీకు వీడియో షూట్ చేసి మరీ అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోని ఈ వీడియోని కంపేర్ చేసుకోండి. తమలపాకు చెట్టు నాటినప్పుడు ఆకులు చాలా చిన్నగా ఉన్నాయి. అప్పుడు నేను నాటుకుంటుందో లేదో అనే డౌట్గా నాటాను అనమాట. చెట్టు కూడా చాలా చిన్నగా ఉండింది అప్పుడు, కానీ ఇప్పుడు ఆకులు వేసిందండి. అలాగే చిగురు వచ్చింది, కొత్త చిగురు కూడా వేస్తూ ఉంది, తీగ పారుతుందనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కింద ఆకులు ఎంత బాగా వేసిందో. ఈ ఆకులు అనేటివి సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అలాగే కొత్త చిగుర్లు కూడా వస్తున్నాయండి. తమలపాకు చెట్టు తీగ అనేది స్టార్ట్ అయిందనమాట. సో నేను దీనికి కొంచెం థ్రెడ్ కట్టేసి తీగలాగా పైనకి ఎక్కిస్తే సరిపోతుందన్నమాట. కానీ మరి చాలా మందిలో కొంచెం డౌట్ ఉందండి, తమలపాకు చెట్టు అంటూ ఉంటుందా లేదంటే కొమ్మలు నాటితే వస్తుందా అని. కొమ్మ నాటితే సరిపోతుందండి, మనకి చెట్టు అనేది అదే వేర్లు పోసుకుంటుందన్నమాట. నేనైతే కొమ్మే నాటాను, అది మీకు కూడా చూపించాను. ఇంతకుముందు ఈ ప్లేస్లో వేరే చెట్టు ఉండింది కదా, ఆ చెట్టు కొమ్మని కొద్దిగా తీసి దానికి ఎక్కడైతే బుడుపులు ఉంటాయో ఆ బుడుపుల దగ్గర మట్టిలోకి పూచేసి నాటానమాట. అక్కడ వేరు పోసుకుంటుంది. మనం నాటే విధానంలో ఏదైనా కానీ ఉంటుందండి. మనం కరెక్ట్గా నాటామనుకోండి, అంటే మనం తీసుకున్న కొమ్మ కరెక్ట్గా ఉండాలి, దాని బుడుపుల దగ్గర మట్టిలో పూడ్చి నాటామనుకోండి ఖచ్చితంగా వేరు పోసుకుంటుందండి, చెట్టు అనేది పెరుగుతుంది.
మనం ఇలా కొమ్మలు నాటేటప్పుడు ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా కానీ ఏ చెట్టు అయినా కానీ కొమ్మ నాటుతున్నాము అంటే ఆ కొమ్మని మధ్యలో బెండ్ చేసి నాటాలండి. మధ్యలో వంచి నాటినాం అనుకోండి, ఆ వంచిన చోట ఎక్కడైతే బుడుపులు ఉంటాయో ఆ బుడుపుల దగ్గర వేరు పోసుకుంటుంది అనమాట. ఎడ్జెస్ అనేటివి బయటకు ఉండాలి, అటువైపు ఇటువైపు, మధ్యలో మాత్రమే బెండ్ చేసి మట్టిలోకి నాటాలన్నమాట. నేనైతే ఇప్పుడు అలానే నాటాను. ఈ ఆకు చెట్టు మధ్యలో బాగా వేరు పోసుకొని ఇలా ఆకులు అనేటివి బాగా వచ్చాయండి. తీగ కూడా వచ్చింది, దానికి ఇలా థ్రెడ్ కూడా కట్టాను ఇందాక. చూస్తున్నారు కదా, తీగ పారుతుంది. ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా బాగా పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, మరి ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే please subscribe my channel. Thank you.